కరెంటు బిల్లు లేకుండా మండపాలకు కరెంటు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం చందాలు వసూలు చేసుకుని పిల్లలు కరెంటు బిల్లు కట్టేవారు. ఆ బాధ లేకుండా ఇవాళ మనం ఉచితంగా మండపాలకు కరెంట్ ఇచ్చినాం. అదేవిధంగా రాబో కాలంలో మన ఆపోజిట్ ఉన్న ఈద్గా ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఈద్గా ఏ విధంగా నేను అభివృద్ధి చేసిందో మీ అందరికీ తెలుసు. అందుకని ఇవన్నీ చెప్పడానికి కాదు, నా బాధ్యతగా చేశాను మీరు. కానీ అందుకని మీరు ఎవరు కూడా కలిసికట్టుగా పనిచేయాలి. అందుకనే ఈరోజు ఏం లేదు, మీరందరూ కలిసికట్టుగా శాంతియుతంగా ఈ యాత్రను ముగించాలని కోరుకుంటూ ఆ భగవంతుని ఒకటే ప్రార్థిస్తున్నా, మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. ఇది రాజకీయ వేదిక కాదు, ఎవరు కూడా ఆవేశానికి గురి కావాల్సిన అవసరం లేదు. ఉత్సవ సమితి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఉత్సవ సమితి చెప్తున్నది, ఇది రాజకీయ వేదిక కాదు. మన వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉండాలి, వేరే వాళ్ళు వెళ్ళొద్దు. Sir sir please sir. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి ప్రాంత గోసేవా ప్రముఖ్ శ్రీ వెంకట నివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఇది
మీ పిల్లలతో కొత్త పంచాయతీ. నేను రాత్రి వచ్చింది పిల్లలు పైన ఏం చెప్పినా ఏం కాదు. నేను వద్దులన్నా వద్దన్నా ప్రతిసారి నేను పేరు పేరుతో చెప్పినా ఏం సంబంధం?
వచ్చే మంది ప్రోటోకాల్ ఉన్నారు. ఆయన ఒక్కడికే ప్రోటోకాల్ ఉందా ఈడ? ఏం ప్రోటోకాల్? పరిపాలన ప్రోటోకాల్. ఇద్దరే మాట్లాడుతారు, ఇద్దరే మాట్లాడతారు, ఎవరు ఉండరు. ఇక రాజకీయ నాయకులందరూ కింద కూర్చోవాలి. రాజకీయ వేదిక కాదు ఇది, ఉత్సవ సమితి ఇది. ఆవేశాలు ఎందుకండి? ఉత్సవ సమితికి రాజకీయానికి సంబంధం ఏంది?